నల్గొండ జిల్లా పెద్దవూరలో విషాదం జరిగింది. శాంతినికేతన్ స్కూలు బస్సు ఢీకొన్న ఘటనలో గౌతమ్ అనే విద్యార్థి మృతి చెందాడు. గౌతమ్ బస్సు ఎక్కుతుండగా ప్రమాదవశాత్తు టైర్ కింద పడ్డాడు. దీంతో గౌతమ్కు తీవ్ర గాయాలయ్యాయి. మెరుగైన వైద్యం కోసం నల్గొండకు తరలించారు. చికిత్స పొందుతూ గౌతమ్ మృతి చెందాడు. ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘాల నేతలు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. బాధిత కుటుంబానికి ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
పాఠశాల యాజమాన్య స్కూల్ని సీజ్ చేయాలి. శాంతినికేతన్ పాఠశాలను న్యాయం జరగాలి. బాధిత కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. బాధిత కుటుంబానికి వెంటనే ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం వెంటనే, బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షల నష్టపరిహారాన్ని వెంటనే. నశించాలి పాఠశాల యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి.
గౌతమ్ మా అబ్బాయి సార్. ఆయన నిన్న మార్నింగ్ స్కూల్కి ఎవ్రీ డే లేగా మన శాంతినికేతన్ స్కూల్కి వస్తున్నారంట. అక్కడ ఉన్న ప్రత్యక్షలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే అసలు ఆ చిన్న గల్లీ అది, దాంట్లో ర్యాష్ డ్రైవింగ్ వచ్చి ఆయన మా బాబు పైన ఎక్కించడం జరిగింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్ అయిన తక్షణమే హాస్పిటల్కి మెయిన్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. వాళ్ళు అలాంటి హాస్పిటల్ తీసుకెళ్ళకుండా ఏది ఎలాంటి ఫెసిలిటీస్ లేని హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఒకటి కాదు నాలుగు హాస్పిటల్ తిప్పారు. అప్పటిలోపే మనిషి ఎంత డ్యామేజ్ అయిపోయిందంటే అప్పటికి చాలా మటుకు డ్యామేజ్ అయిపోయింది. ఏంటంటే ఈ స్కూల్ నిర్లక్ష్యం ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారులే, వాళ్ళు ఎక్కడి నుంచో బతికి వచ్చారు ఇక్కడ, వాళ్ళ ఏం పోతే పోయింది ఉంటే ఉంది అని చెప్పి అంటున్నారు. నిన్న పొద్దున్న తొమ్మిది గంటలకు ఆయన ఇన్సిడెంట్, మధ్యాహ్నం బాబు చనిపోయిండు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి మేనేజ్మెంట్ కానీ ఎవరు కానీ తల్లిదండ్రులు కానీ ఇప్పటి వరకు ఎవరు వచ్చి అవును ఏమి ఎలాగైంది ఏంది మేము ఏమని సాయం మా వంతు మేము మీకు చేస్తామని చెప్పి మమ్మల్ని పరామర్శించడానికి కూడా ఎవరు రావట్లేదు. మరి ఈ వివక్షత ఎందుకు వస్తుంది? మరి రాజకీయం వాళ్ళ వెనక రాజకీయం ఉందా, లేదంటే గవర్నమెంట్ సపోర్ట్ ఏమన్నా ఉందా?
మా బాబు చదువుకోవడానికి కోసమని శాంతినికేతన్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. మా వెహికల్ వచ్చేసి మా ఇంటి దగ్గరికే వస్తుంది బస్సు. ఈ నిన్న నిన్న వచ్చేసి డ్రైవర్లు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాడంటే మా ఇంటి దగ్గర ఆపకుండా కొంచెం ముందుగా అసలు ర్యాష్ డ్రైవింగ్, అసలు గొంతులో చాలా ఫాస్ట్గా వచ్చిండు. బాబుని చూసుకోకుండా అసలు గుద్ది టైర్ కానీ పైకి ఎక్కించిండు. బస్సులో ఆయమ్మ లేదు, ఎవరు లేరు. అసలు బాబుని చూసుకోకుండా టైర్ ఎక్కించింది. అసలు ఎదురుగా కూడిన కొన్న మనిషి సాంబయ్యని చంద్రయ్య మనిషి చెయ్యెత్తుండు, బాబు ఉన్నాడు అక్కడ చూసుకొని చూసుకొని చెప్పినా కానీ నిర్లక్ష్యంగానే అట్లా బస్సు డ్రైవింగ్ పై పైన ఎక్కించిండు. ఎక్కించిండు కాదని మళ్ళీ ఆ బాబుని హాస్పిటల్కి వేసుకోపోగానే మళ్ళీ అదే డ్రైవింగ్ మళ్ళీ ఇంకో అదే గల్లీలో వచ్చి మళ్ళీ వేసుకోపోయిండు. మళ్ళీ పిల్లల్ని మళ్ళీ తీసుకొని వెళ్ళిండు. అసలు ఏం సార్ అర్థమే కాదు నాకు ఇది. అసలు ఇంకోటి సార్, బై బాబుకి వెహికల్ ఎక్కిందని తెలియగానే ఏ ఏ సార్ అయినా కానీ first C T scanning M R I scanning A hospital ఉందో హాస్పిటల్ దోలుకెళ్ళాలి. సాగర్ దొరకపోయింది, అక్కడ సాగర్ భరత్ హాస్పిటల్లో సిటీ స్కానింగ్ ఎంఆర్ఐ స్కానింగ్ ఏమీ లేవు. అక్కడ చాలా టైం వేస్ట్ అయింది. మరి అక్కడ నుంచి నల్గొండకు తోలేరు. అక్కడ సిటీ స్కానింగ్ ఎంఆర్ఐ స్కానింగ్ చేయగానే అసలు ఇక్కడ మూడు బర్రెముకలు లోపల కట్ అయినాయి. కట్ అయ్యి లోపల లంగ్స్ అనేవి డ్యామేజ్ అయ్యాయి.